ఆర్మూర్ పట్టణంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన సిద్ధులగుట్ట శివాలయంలో Armoor Congress party incharge Proddaturi Vinay Reddy ప్రత్యేక పూజలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి రామాలయం, దత్తాత్రేయ, దుర్గామాత, అయ్యప్ప స్వామి, ఎల్లమ్మ తల్లి, ఏకశిల స్తంభం వద్ద గల హనుమాన్ మందిరాల్లో ప్రత్యేక పూజలు చేశారు. నందీశ్వర మహారాజు ఆధ్వర్యంలో స్వామివారి పల్లకి సేవా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మూల ఎర్రన్న లక్ష్మీ కుటుంబ సభ్యులు గుట్టపైకి విచ్చేసిన దాదాపు 10,000 మందికి పైగా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు సుమన్, పిసి గంగారెడ్డి, బొబ్బిడి గంగకిషన్ తదితరులు పాల్గొన్నారు.
జయ హనుమాన్, జయ హనుమాన్.
మన సిద్ధులగుట్ట, ఇటు సిద్ధులగుట్టలో ఆది అనాది నుంచి నవనాథ ఋషులు మునులు తపస్సు చేసుకున్నారు. ఈ రోజు కూడా అయోధ్య, కాశీ, మధుర నుంచి నిరంతరం సాధువులు పాదయాత్రలో భాగంగా ఇక్కడికి వచ్చి వాళ్ళ సాధనను పరిపక్వం చేసుకుంటూ తపస్సు చేసుకుంటూ వెళ్తుంటారు. మరి ఆది అనాదిలోనే మరి పూజలు అందుకున్నట్టు ఇటువంటి కొండపై మరి 1961లో రామప్రియదాస్ మహారాజు రామాలయం కూడా సువిశాలంగా నిర్మించారు. మరి ఈ మధ్యనే రోడ్డు ఇవన్నీ అయినాయి. మరి అదే కాకుండా ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. మరి ఇట్టి అన్నదాన కార్యక్రమం మరి దాతల సహకారంతో జరుగుతున్నది. ఈరోజు దాతగా శ్రీ మూల ఎర్రన్న గారు వారి పరివారం వారు వచ్చి వారు దాతగా వ్యవహరించడం జరుగుతున్నది. ఇట్టి అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి వారి పరివారానికి నవనాథ సిద్ధేశ్వర కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉంటాయి. అదే కాకుండా ఇంకా అన్నేదాగా మాకు సహకరిస్తున్న దాతలందరికీ, వచ్చిన భక్తులందరికీ మరియు అందరి జనాలందరికీ నవనాథ సిద్ధేశ్వర కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉంటాయి. మీరు మీ పరివారం నిరంతరం ఇట్లనే భగవంతుడి సేవలో వస్తూ తరించాలని కోరుకుంటూ నవనాథ సిద్ధేశ్వర భగవాన్కి.
దేవముని ప్రవరార్చితలింగం కామదహన కండితలింగం తత్ప్రణమామి సదా శివలింగం బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మల.
కనకహమామణిభూషితలింగం గణార్చిత సేవితలింగం భావరభక్తి విరేవచలింగం దినకర కోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం అష్టదలోప.
విరామ వినురవేమ తులసీదళాలతో తుల.